KS23 channel ప్రేక్షక దేవుళ్లకు KONDA SREENIVASU హృదయ.
ఈరోజు తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా మరి వార్డ్ ఆఫీస్ కార్యాలయం నందు మరి జెండా ఆవిష్కరణ కార్యక్రమం చేసుకోవడం జరిగింది. దీనికి విచ్చేసినటువంటి మా డివిజన్ అధ్యక్షులు, గౌరవ అధ్యక్షులు, మరి వార్డ్ మెంబర్లు, ముఖ్యమైన కార్యకర్తలు, అలాగే బస్తీ కమిటీ అధ్యక్షులు, కార్యకర్తలందరికీ పేరు పేరున తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ముఖ్యంగా మరి కేసీఆర్ గారు ఎన్నో వ్యయ ప్రయాసాల కొద్దీ మరి తెలంగాణను సిద్ధించుకోవడం జరిగింది. మరి తెచ్చుకున్న తెలంగాణను అభివృద్ధి చేసుకోవడంతో పాటు మరి అందరూ కూడా తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరిని మనన చేసుకుంటూ, మరి ఆ రోజు తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్న అశ్రులు బాసినటువంటి అమరులందరికీ కూడా, అమరవీరులందరికీ కూడా జోహార్లు, నివాళులు అర్పిస్తూ, మరి ఈరోజు ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా మరి ఎన్నో కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. దాంట్లో భాగంగా మనం మన డివిజన్ వార్డ్ ఆఫీస్లో మరి ఈరోజు ఫ్లాగ్ హాస్టింగ్ చేసుకోవడం జరిగింది. అందరం కూడా కలిసికట్టుగా ఉండి రాబోయే రోజుల్లో మంచి మార్గాన మన తెలంగాణ అభివృద్ధి గురించి ప్రతి ఒక్కరు పాటుపడాలని కాంక్షిస్తూ ముగిస్తున్నాను. జై తెలంగాణ, జై తెలంగాణ.
జోహార్ తెలంగాణ మన వీరులకు.